Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నీ ఆలోచనలు విత్తనం లాంటిది తల్లి. మెదడులో వాటిని తెలివిగా నాటాలి. ప్రతికూల ఆలోచనలు కలుపు మొక్కలుగా పెరిగిపోతాయి. అవి మీ ప్రగతిని నిరోధిస్తాయి. సానుకూల ఆలోచనలు మీ విజయానికి దోహదపడే అలవాట్లను వృద్ధి చేస్తాయి. ఈరోజు మీరు చేసే ఆలోచనలే రేపటి మీ యొక్క ఫలితాలను నిర్ధారిస్తాయి. మనమందరం కూడా అద్దె ఇళ్లలో ఉంటున్నాము. ఒకానొకప్పుడు ఆ ఇంటి యజమాని ఇల్లు ఖాళీ చేయమని ఆదేశిస్తే వెంటనే సామానంతా సర్దుకుని వేరే ఇల్లు వెతుక్కుంటాము. ఎక్కడికి వెళ్ళినా పోగు చేసుకున్న సామానంతా తీసుకుని వెళ్తాము. అలాగే ఈ శరీరం కూడా ఒక అద్దె ఇల్లు లాంటిదే. ఇందులో మనం ఎన్నాళ్ళు ఉండాలని కర్మ ప్రకారం రాయబడి ఉంటే అన్నేళ్లే ఉంటాము. రుణం తీరిన తర్వాత ఈ శరీరం నుంచి ఆత్మ బయటికి గెంటివేయబడుతుంది. దానికి ఆ తర్వాత దేహం మీద ఏ హక్కు ఉండదు. అప్పుడు అది తాను గత జన్మలో చేసుకున్న పాపపుణ్యాలు, అంతకుముందు జన్మల పాపపుణ్యాలను వెంటబెట్టుకుని వెళ్తుంది. అవే సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు. అనేక సంచిత కర్మలతో కలిసి జీవుడు ప్రయాణిస్తూ ఉంటాడు. ఏ ప్రాణి అయినా శరీరం విడిచిపెట్టే సమయంలో అప్పుడు అతడి ఖాతాలో ఉన్న సంచిత కర్మల నుంచి ఏ కర్మలైతే పక్వానికి వస్తాయో లేదా పండుతాయో ఆ కర్మలను అనుసరించి జీవుడికి తదుపరి దేహం ఇవ్వబడుతుంది. అంటే జన్మల పరంపరంలో జీవుడు చేసిన కర్మలలో అనుభవించటానికి సిద్ధంగా ఉన్న కర్మ ప్రారబ్ధ కర్మ. ఈ దేహం ప్రారబ్ధ కర్మ ఆధారంగా ఏర్పడింది. ప్రారబ్ధం ఉన్నంత వరకు దేహం ఉంటుంది. అంతవరకు ఆ ఫలాలను అనుభవించవలసిందే. ప్రారబ్ధం తీరిన క్షణమే, మరుక్షణం కూడా కాదు, ఆ క్షణమే ఆత్మ దేహాన్ని విడిచిపెట్టేసి మళ్ళీ ఇంకో శరీరం యొక్క అన్వేషణలో పడుతుంది. ప్రారబ్ధం ఉన్నంత వరకు దేహం ఉంటుంది. ఈ జన్మలో మన కుటుంబ సభ్యులు, మిత్రులు, సన్నిహితులు, ఆప్తులు, బంధువులు మొదలైన వారంతా ఒక జన్మలో మన కర్మల ఆధారంగా మనమే ఎంచుకున్నాము. ఆయా వ్యక్తులతో మనకున్న రుణం కారణంగా వారి నుంచి సేవ పొందటమో లేదా సేవ అందించడమో చేస్తాము. ఆ రుణానుబంధమే, ఆ రుణమే బంధంగా మారుతుంది. ఈ శరీరం ఏర్పడడానికి కారణమైన ప్రారబ్ధ కర్మలని ఈ జీవితం ముగిసే నాటికి ఖర్చయిపోగా జన్మ జన్మల నుంచి వస్తున్న సంచిత కర్మలకు ఈ జన్మలో చేసిన సంచిత కర్మలు కలుస్తాయి. ఈ మొత్తం కర్మల్లో ఏ కర్మలైతే పక్వానికి సిద్ధంగా ఉంటాయో, అంటే అనుభవించడానికి సిద్ధమవుతాయో, అవి ప్రారబ్ధాలుగా మారి జీవుడి తదుపరి దేహం ఉంటుంది. ఈ చక్రం ఇలానే కొనసాగుతుంది. అందుకే ఆదిశంకర్లు భజగోవింద స్తోత్రంలో పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అని అన్నారు. మళ్ళీ పుట్టటం, మళ్ళీ చావటం, మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో పిండంగా ఎదగటం అంటూ అందులో స్పష్టం చేశారు. ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు అంతా నా ప్రారబ్ధం అంటాం. అంటే ఇదే, మనం ఒకనాడు తెలుసో తెలియకో చేసిన పాపపుణ్యకర్మల ఫలం ఈ జన్మలో ఇప్పుడు అనుభవిస్తున్నాము. అలాగే పాపం పండింది అనే మాట కూడా ఉపయోగిస్తాము. పాపం పండటమేంటి అంటే ఎప్పుడో చేసిన దుష్కర్మ ఈనాడు తన ఫలితాన్ని చూపిస్తుంది. ఎప్పుడో చిన్న విత్తనం వేశాడు, అది మొలకెత్తి పెరిగి పెద్దదై ఈనాడు ఫలాలను ఇస్తుంది. ఆ ఫలాలను అనుభవించాల్సింది కూడా ఆ విత్తనం వేసినవాడే. విత్తనం చిన్నదే కానీ దాని నుంచి వచ్చే చెట్టు పెద్దదే కావచ్చు. అలానే చేసిన పని కూడా. కాబట్టి సాధ్యమైనంత వరకు సత్కర్మలే చెయ్యమని కూడా శాస్త్రం చెబుతుంది తల్లి. అందుకే ఏది చేసినా ఆచితూచి వ్యవహరించి సత్కర్మలు మాత్రమే చేయాలి. మనం నిత్య నైమిత్తిక కర్మలు ఆచరించే ముందు చేసే సంకల్పంలో ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అంటాం. అనేక జన్మల నుండి పేరుకుపోయిన పాపములు నశించి భగవంతుని యొక్క అనుగ్రహం లభించేందుకు అని ఆ మాటలకు అర్థం. శ్రీ శంకర్ భగవత్పాదుల వారి ప్రధాన శిష్యుడు పద్మపాదుల వారు పూర్వాశ్రమంలో ఉండగా నరసింహస్వామి ఉపాసన చేసేవారు. వారి పేరు సనందుడు. ఒక అడవిలో చిన్న కొండపైన కూర్చుని నరసింహస్వామిని గురించి తపస్సు చేస్తున్నారు. ఒక బోయవాడు ఈయన పడుతున్న కష్టం చూసి జాలిపడి, స్వామి, మీరెందుకు ఇంత కష్టపడుతున్నారు అని అడిగాడు. ఒక ఆయన సింహం తలతోనూ మనిషి శరీరంతోనూ ఉంటాడు. ఆయనను చూడటానికి తపస్సు చేస్తున్నాను అన్నారు సనందులవారు. ఓస్, ఇంతేనా? ఈ అడవిలో నాకు తెలియని జంతువే లేదు. ఉండండి, వెతికి తీసుకువస్తాను అని వాడు అడవిలోకి వెళ్ళాడు.
ఎంత వెతికినా ఆ జంతువు కనిపించలేదు. పొద్దుటి నుండి అన్నము నీళ్లు లేకుండా ఏకాగ్ర దృష్టితో అలా వెతుకుతూనే ఉన్నాడు. సాయంకాలానికి నరసింహస్వామి ఒక చెట్టు క్రింద కూర్చుని వీడికి కనపడ్డాడు. ఓరి, నీవు ఇక్కడ ఉన్నావా? ఆ బ్రాహ్మణుడు నీకోసం అంత కష్టపడుతుంటే అని నరసింహస్వామిని తాడుతో కట్టి ఈడ్చుకొచ్చి సనందుడి దగ్గర పడవేశాడు. ఇదిగోనయ్యా బ్రాహ్మడా, నువ్వు చెప్పిన జంతువు చూడు అన్నాడు. సనందుడికి ఎవ్వరూ కనపడలేదు. ఆ మాటే బోయివాడితో చెప్పాడు. వాడికి నరసింహుడి మీద కోపం వచ్చింది. ఏమిటి వేషాలు వేస్తున్నావు అని ఒక కర్రతో నరసింహుణ్ణి గట్టిగా కొట్టాడు. నరసింహుడు బాధతో పెద్దగా గర్జించాడు. సనంద, ఈ జన్మలో నీకు నా దర్శన ప్రాప్తి లేదు, వచ్చే జన్మలో కలుగుతుంది అన్న మాటలు సనందుడికి వినిపించాయి. ఆయన ఆ మాటలు విని ఆశ్చర్యపోయాడు. నరసింహస్వామి దర్శనం కలగనందుకు బాధపడ్డాడు. ఇంతకాలం నుండి తపస్సు చేస్తున్నా నాకు కనపడకుండా ఒక్క పూటలోని బోయవాడికి ఎలా దర్శనం ఇచ్చావు అని ఆయన నరసింహస్వామిని అడిగాడు. ఆ బోయివాడిలాగా వెతికితే నీకు ఇప్పుడే కనపడతాను అన్నారు నరసింహస్వామి. నిరుత్సాహపడకు, సాధనను కొనసాగించు. నీవు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వచ్చి నీ కార్యాన్ని సఫలం చేస్తాను అని స్వామివారు అదృశ్యమైనారు. భగవంతుడు భక్త సులభుడు. శ్రద్ధ ఉంటే గురువు, భగవంతుడు, మోక్షము నిజానికి చాలా సులభమైనవి. సులభ సువ్రత సిద్ధ అని విష్ణు సహస్రనామం. అయితే పైన వివరించినట్లు భగవద్ దర్శనానికి ప్రారబ్ధం అడ్డుగా ఉంటుంది. ఆ అడ్డు తొలగించుకోవటానికి శ్రద్ధతో పాటు సహనం కూడా ఉండాలి. ఆ ప్రారబ్ధమనే అడ్డు తొలగించుకునే ప్రయత్నములే జపతపములు, దాన ధర్మములు, తీర్థయాత్రలు, ఉపవాసములు, ఉపాసనలు మొదలైనవి. వెంటనే ఫలితం రాలేదని నిరాశపడకుండా పట్టుదలతో విశ్వాసంతో ఫలితం వచ్చేదాకా కూడా సాధనను చెయ్యాలి. యోగ సూత్రములలో పతంజలి మహర్షి వర్ణభేద తతః క్షేత్రికవత్ అని చెప్పారు. అంటే వ్యవసాయదారుడు తన పొలంలోకి పక్క పొలం నుండి నీళ్లు రావాలంటే అడ్డుగా ఉన్న గట్టును భేదించినట్లు ఈ ప్రారబ్ధ క్షయం కోసమే నియమాలతో కూడిన జపతపాదులు అన్నీ అర్థం.
అందుకే మనం అన్ని సంకల్పాలలోనూ కూడా ఉపాత దుర్దయ క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అంటాం. అనేక జన్మల నుండి పేరుకుపోయిన పాప పరిహారార్థము విశ్వాసంతోనూ ఓర్పుతోనూ పెద్దలు చెప్పిన ప్రకారం ఆచరిస్తుంటే ధర్మార్థ కామ మోక్షములనే చతుర్విధ పురుషార్థాలు తప్పకుండా సిద్ధిస్తాయి.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.